Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Yedukondalu Farms. Friends, ఇప్పుడైతే మనం నాటుకోడిని ఏ విధంగా పొదిగించుకోవాలి, అదేవిధంగా మనం పొదిగించినప్పుడు మంచిగా ఇప్పుడు 10 గుడ్లు వేస్తే 10 కోడి పిల్లలు అదేవిధంగా ఎలా రావాలి అనేది ఈ వీడియో చెప్తాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, పొదిగేయడానికి కావాల్సిన వస్తువులు ఏదైనా తీసుకోవచ్చు. మనమైతే ఒక ప్లాస్టిక్ బొచ్చుని తీసుకున్నాం. అలాగే కొంచెం వరిగడ్డి, వేపాకులు, కోడిగుడ్లు. కోడి ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను. వరిగడ్డిని అయితే ముందుగా దీనిలో వేసుకోవాలి. వరిగడ్డిని అయితే ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, రౌండ్గా ఇలా పెట్టుకొని తర్వాత వేపాకునైతే తీసుకొని ఇలా దూసుకొని వేపాకునైతే దీనిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాగైతే వరిగడ్డ వేసుకొని దానిపైన ఇలా వేపాకునైతే వేసుకొని తర్వాత గుడ్డులను అయితే పెట్టుకోవాలి. ఇలా గుడ్డుల్ని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందా మీకు చెప్పాను కదా కోడి, ఇదే పొదిగిన కోడి. దీన్ని అయితే మనం పొదగేసేటప్పుడు ఇలా 3 సార్లు అయితే తిప్పుకోవాలి. ఎందుకో తెలియదు నాకు కూడా, పూర్వంలో వాళ్ళు అలా చేసేవాళ్ళంట. ఇలా చేస్తే మొత్తం పిల్లల్ని పిగులుతాయంట ఫ్రెండ్స్. అందుకే ఇలా తిప్పుకున్న తర్వాత ఇదిగోండి ఇలా అయితే ఎక్కించాలి. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, అది గుడ్ల మీద ఎలా పడుకుంటుందో. ఫ్రెండ్స్, ఇదైతే పొదగేసి ఒకటో రోజు 21 రోజులకైతే పిల్లని బయటకు వస్తాయి ఫ్రెండ్స్ పిల్లలు. ఆ 21వ రోజు నేను మీకు రోజు అయితే ప్రతిరోజు అప్డేట్ ఇస్తాను. అదేవిధంగా 21వ రోజు పిల్లలు అయితే పిగులుతాయి ఫ్రెండ్స్. ఆ రోజు నేను మీకు మళ్ళీ వీడియో చేస్తాను. ఖచ్చితంగా ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇలా పొదగేస్తే ప్రతి మొత్తం పిల్లలు వస్తాయి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay, thank you for watching.
Hi friends, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ కోడిని పొదిగేసి వీడియో అయితే నేను పెట్టాను. ఇది వచ్చేసి 21వ రోజు. చూడండి ఫ్రెండ్స్, కోడి పిల్లలు అయితే వచ్చేసాయి. ఫ్రెండ్స్, మనం పొదిగేసిన కోడిగుడ్ల నుంచి మ్యాక్సిమం అయితే వచ్చేసాయి. వాటికి కూడా కొన్నిటికైతే బొక్కలు పెట్టేసినాయి, సాయంత్రానికి అయితే వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా అయితే పొదిగేసినట్లయితే ఆల్మోస్ట్ 10 గుడ్లు వేస్తే మ్యాక్సిమం 9 గుడ్లైనా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, నల్ల కోడి పిల్ల చూడడానికి చాలా క్యూట్గా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్,
కోడిని అయితే కుంపటిలోంచి దించుకున్న తర్వాత ఇలా నీళ్లు మేత అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత వీటిని ఇలా మనం ఉన్నంతసేపు కొంచెంసేపు తిరగనిచ్చి ఆ తర్వాత జాగ్రత్తగా అయితే కప్పేసుకోవాలి. ఎందుకంటే ఇవి చిన్నపిల్లలు కాబట్టి వీటి కోసం కాకులు అలాగే సాలవడేగలు ఏవైతే తింటాయి తీసుకెళ్ళిపోతాయి. కాబట్టి మనం వాటి నుండి రక్షించుకోవడానికి మనమైతే ఇదిగోండి ఈ విధంగా అయితే గాబుల్లో వేసుకోవాలి. ఇలా గాబులో వేసుకొని కనీసం పిల్లల్ని దించిన దగ్గర నుంచి 15 ఒక 20 రోజుల పాటు ఇదే విధంగా ఇలా వేసుకొని పెంచుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మన దగ్గర అయితే మంచిగా ఉంటాయి, ఒక్క పిల్ల కూడా పోకుండా. ఫ్రెండ్స్, అలాగే వీటిలో మనం వాటికి నీళ్లు పెట్టేటప్పుడు కోడి పిల్లలకి పసుపు నీళ్ళు కలుపుకొని పెట్టుకుంటే పసుపు నీళ్ళల్లో చాలా ఆరోగ్యకరంగా కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you for watching.